వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు పెడుతూ వస్తున్నాం కాబట్టి ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అయితే ముందుగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించిన మధ్యంతర భృతి, మరి దీనిపై ఎన్నో సందర్భాల్లో చర్చలు అయితే జరిగినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మరొకసారి అయితే చర్చలు అనేది పెడుతూ ఉన్నారు. ప్రభుత్వానికి అయితే అడుగుతున్నారు, మరి 30% మధ్యంతర భృతి అయితే ఇవ్వాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వానికి అయితే అడిగారు. మరి ఈ యొక్క సందర్భంగా మరొకసారి తాజాగా ఒక సమావేశాన్ని నిర్వహించి ఈ విషయాలు అయితే తెలియజేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించిన వివరాలు కూడా వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులకి 1వ తేదీన జీతాలు పడేలా ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలని. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని నెలల వరకు కూడా బాగానే పడింది. ఇక ఆ తర్వాత మాత్రం మళ్ళీ యథావిధిగానే జీతాలు అయితే ఆలస్యం అవుతుందని చెప్పేసి అంటున్నారు. కానీ ఇకపై నుంచి అటువంటి సమస్యలు ఏవి కూడా రాకుండా మరి ఉపాధ్యాయుల పట్ల జీతాలు సరైన 1వ తేదీనే జీతాలు పడేలా సరైన నిర్ణయం తీసుకోవాలని యూటీఎఫ్ అలాగే ఏపీటీఎఫ్ మరి యొక్క సందర్భంగా ప్రభుత్వానికైతే కోరడం జరిగింది. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి.